Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 55. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పోవే రాక్షసి, నువ్వు నమ్మినా నమ్మకున్నా అదే నిజం. ఇంక ఉంటాను, బాయ్, ఇంటికి వెళ్ళాలి, లేట్ అవుతుంది అని గట్టిగా అరిచి చెప్తుంది సిరి. అప్పుడు పండు సిరి మాటలకి చిన్నగా నవ్వుతూ, ఓకేలే, ఇప్పుడు మీ ఇద్దరూ ఫుల్గా ఎంజాయ్ చేయండి, బట్ రేపు మాత్రం నాకు మా అన్నయ్యని పరిచయం చెయ్యాలి అని చెప్తుంది. హా, ఓకే, తప్పకుండా పరిచయం చేస్తాను అంటూ ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేస్తుంది సిరి. సిరి అలా పెద్ద పెద్దగా మాట్లాడేసరికి రాజ్కి మెలకువ వచ్చి పైకి లేచి కూర్చుని వీళ్ళ మాటలు వింటాడు. ఆ మాటలకి సిరి ఉడుక్కోవడం చూసి రాజ్ చిన్నగా నవ్వుకుంటాడు. రాజ్ వైపు చూసిన సిరి, అయ్యో లేచేశావా, సారీ, నిన్ను డిస్టర్బ్ చేశానా అంటుంది. నోనో, అదేం లేదులే, నాకే మెలకువ వచ్చి లేచాను అంటాడు రాజ్. అప్పుడే సిరి మొబైల్ వైపు చూస్తూ, ఇంతకీ ఎవరు కాల్లో ఏంటో నిన్ను ఆట పట్టిస్తున్నట్టున్నారు అని అడిగాడు రాజ్. హా అవును రాజ్, అది నా బెస్ట్ ఫ్రెండ్, బర్త్డేకి విష్ చేయడానికి కాల్ చేసింది. అప్పుడే నువ్వు నిద్రలో మాట్లాడావు, అది విని నేను నీతో ఉన్నాను, మనిద్దరం కలిసి డేట్కి వచ్చాం, ఇక్కడ ఏదో చేసుకుంటున్నాం అనుకుని ఏదేదో అనుకుంటుంది అంటూ తనకి పండుకి మధ్యన జరిగింది మొత్తం చెప్తుంది సిరి. దానికి రాజ్ నవ్వుకుంటూ, నీ ఫ్రెండ్ నిన్ను బాగా ఆడుకుందిగా అంటాడు. హా రాజ్, అది అంతే, ఎప్పుడూ అల్లరి చేస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటుంది. తనకి నేనంటే చాలా ఇష్టం. అది ఒక్కసారి ఎవరినైనా నా వాళ్ళు అనుకుంటే వాళ్ళ కోసం ఏదైనా చేస్తుంది, అంత మంచిది, అందుకే అదంటే నాకు చాలా ఇష్టం అని చెప్తుంది సిరి. ఓ, అంటే మీ ఫ్రెండ్స్కి మన లవ్ మ్యాటర్ చెప్పావన్నమాట. నోరా, ఎవరికీ చెప్పలేదు, ఓన్లీ తనకే చెప్పాను. మా ఇద్దరి మధ్య ఏ సీక్రెట్స్ ఉండవు, అన్నీ షేర్ చేసుకుంటాం. సో నీ పరిచయం దగ్గర నుండి అన్నీ తనకి చెప్పాను. ఒక రకంగా చెప్పాలంటే నీకు నేను ఓకే చెప్పడానికి కూడా అదే రీజన్. నువ్వు ప్రపోజ్ చేశాక నీకు ఏం చెప్పాలో అన్న కన్ఫ్యూజన్లో ఉన్న నాకు నీ ప్రేమ విలువ చెప్పి అలాంటి ప్రేమని దూరం చేసుకోకు అని నీకు ఓకే చెప్పమని ఎంకరేజ్ చేసింది. అంతేకాదురా, రేపు నిన్ను పరిచయం చేయమని ఆర్డర్ కూడా వేసింది అని చెప్తుంది సిరి. ఓహ్, నా లవ్కి ఇంతలా హెల్ప్ చేసిన నా చెల్లిని తప్పకుండా కలవాలి, రేపు మీట్ అవుదాం, రేపు ఆఫ్టర్నూన్ ఆ రెస్టారెంట్ దగ్గర లంచ్కి వచ్చేయండి, అక్కడ మీట్ అవుదామని చెప్తాడు రాజ్.
ఓకేరా, నేను పండుకి మెసేజ్ చేస్తాను. సరే ఇంక వెళ్దాం పద, ఇప్పటికే లేట్ అయిపోయింది అంటుంది సిరి. ఓకే పద అంటూ సిరి తన డ్రెస్ని ప్యాక్ చేసుకుని రాజ్ సిరితో కలిసి కార్ దగ్గరికి వచ్చి ఇద్దరు ఎక్కాక కార్ స్టార్ట్ చేస్తాడు. కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అలా కొన్ని నిమిషాలకి కార్ని సిరి వాళ్ళ ఇంటి ముందుకు తీసుకొచ్చి కార్ని సైడ్కి ఆపి సిరిని గోడ ఎక్కించి తను ఎక్కి సిరిని దింపి చుట్టూ ఎవరైనా ఉన్నారేమో అని చూసుకుంటూ ఇందాక ఎలా అయితే బయటికి వెళ్ళారో అలానే లోపలికి తీసుకెళ్ళి తన రూమ్లో వదిలిపెడతాడు. అక్కడ వరకు బాగానే ఉంది కానీ తనని వదిలి రావాలంటే రాజ్కి చాలా కష్టంగా ఉంది. ఆల్మోస్ట్ సిరికి కూడా అలానే ఉంది. దాంతో రాజ్ వెళ్ళాలా అంటాడు బాధగా. వెళ్ళాలి, తప్పదుగా, మనం ఇద్దరం కలిసి ఉండే రోజు తొందరగా రావాలని కోరుకుందాం అంటూ వెళ్ళు అంటుంది సిరి కాస్త బాధగానే. సరే అంటూ రెండడుగులు ముందుకు వేస్తాడు రాజ్. కష్టంగా, చాలా బాధగా అనిపిస్తుంది అతనికి ఆమెకి దూరంగా వెళ్ళడం. సిరికి కూడా అలానే ఉంది. ఒక్కసారిగా వెళ్ళి రాజ్ని గట్టిగా హగ్ చేసుకుని అలా ఉండిపోతుంది. రాజ్ కూడా మరింత గట్టిగా హత్తుకుంటూ కొద్దిసేపు అలా ఉండిపోతాడు. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియాలి. ఇద్దరూ ఆ కౌగిలిలో వాళ్ళ ఇన్నాళ్ల దూరాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపటికి వాల్ క్లాక్ టైం 2 అయింది అన్నట్టు గంట కొడుతుంది. ఆ సౌండ్కి తేరుకుని ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు కొద్దిసేపు. తరువాత సిరి రాజ్ని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి వెంటనే బాల్కనీలోకి నెట్టేసి డోర్ వేసేస్తుంది. పాపం రాజ్ అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే లోపే బాల్కనీలో వచ్చి పడుంటాడు. బాల్కనీ డోర్ నుండి లోపల ఉన్న సిరిని చూస్తూ, రాక్షసి, ఫస్ట్ టైం ముద్దు పెట్టి దాన్ని పూర్తిగా ఫీల్ అయ్యే లోపలే బయటికి తోసేస్తావా అనుకుంటూ, పోనీలే ఏదైతేనేం నువ్వు నాకు ముద్దు పెట్టావు అది చాలు అని ముద్దు పెట్టిన బుగ్గపై చేయి వేసి ప్రేమగా తాకుతూ మురిసిపో, మిస్ you రాక్షసి అని అనుకుంటూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అది గ్లాస్ డోర్ కావడంతో ఒకరికి ఒకరు కనిపిస్తున్నారు. రాజ్ వెళ్ళిపోయిన తరువాత తను చేసిన చిలిపి పని గుర్తొచ్చి సిగ్గుపడుతూ రాజ్ ఇచ్చిన డ్రెస్ని చేంజ్ చేసుకుని నైట్ డ్రెస్ వేసుకుని రాజ్ తనతో చేసిన అల్లరి పనులు గుర్తు చేసుకుని నవ్వుకుంటూ పడుకుంటుంది సిరి. రాజ్ సిరి రూమ్ నుంచి బయటకు వచ్చి కాంపౌండ్ వాల్ దూకి తన కార్ దగ్గరికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసి వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. దారి పొడవునా ఈరోజు సిరికి తనకి మధ్య జరిగిన అన్ని విషయాలు గుర్తు చేసుకుని తనలో తాను నవ్వుకుంటూ హ్యాపీగా విజిల్ వేసుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సిరి రాజ్కి కాల్ చేస్తుంది. మొబైల్లో స్వీట్ డెవిల్ అని నేమ్ చూసి నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి సిరి మాట్లాడే లోపే, ఏంటి నా బంగారానికి అప్పుడే గుర్తొచ్చాను, అంతలా మిస్ అవుతున్నావా అంటాడు చిలిపిగా. అవునురా చాలా మిస్ అవుతున్నా అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం కోపం నటిస్తూ, అబ్బచ్చా అంత లేదులే నీకు, నేనేం మిస్ అవ్వడం లేదు అంటుంది. రాజ్ చిన్నగా నవ్వుకుంటూ, మరి ఎందుకు కాల్ చేసినట్టో ఇప్పుడు మిస్ అవ్వకుంటే అంటాడు. సిరికి సడన్గా రాజ్ అలా అడిగేసరికి ఏం చెప్పి మేనేజ్ చేయాలో అర్థం కాక, ఏం చెప్పకపోతే నిజంగా వాణ్ణి మిస్ అయి కాల్ చేశాను అని అనుకుని తనతో ఒక ఆట ఆడుకుంటాడు అని అది అది అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా, అదా ఏం లేదురా, రేపు నా ఫ్రెండ్ని మీట్ అవుతాను అన్నావుగా, అదెక్కడ మర్చిపోయి వేరే పనులు ఏమైనా పెట్టుకుంటావేమో, అందుకే ఒకసారి గుర్తు చేద్దామని, నువ్వు కానీ రేపు దాన్ని మీట్ అవ్వలేదు అంటే అది నిన్ను నన్ను కలిపి తంతుంది, అందుకే చేశా అంతే, ఇంకేం లేదు అంటుంది. అబ్బా ఇప్పుడు నేను అది నమ్మాలా అంటాడు రాజ్. హా నమ్ము నమ్మకపో నీ ఇష్టం, నేనైతే అందుకే చేశాను, ఓకే బాయ్, నాకు నిద్ర వస్తుంది పడుకోవాలి అని ఫోన్ పెట్టేయబోతుంది సిరి. ఏయ్ ఆగు, కాల్ కట్ చేయకు అంటాడు రాజ్. దాంతో సిరి కట్ చేయకుండా ఏంటి చెప్పు, అది సరే గాని ఇంతకీ నువ్వు నాకు ముద్దెందుకు పెట్టావు అంటాడు రాజ్. హా నాకు పని లేకరా చెత్త వెధవ అని మనసులో తిట్టుకుంటూ పైకి ఏదో నార్మల్గా అదేదో అలా పెట్టేశాలే, నువ్వు నన్ను వదిలి వెళ్ళడానికి ఫీల్ అవుతుంటే అంటుంది. అబ్బో నేను ఫీల్ అవుతున్నానని పెట్టావు అంతేనా, అంటే నువ్వు ఏమీ ఫీల్ అవ్వలేదన్నమాట అంటాడు రాజ్. ఊహు అంటుంది సిరి. అయ్యో నేనింకా నాపై ప్రేమతో పెట్టావనుకున్నానే కాదా అంటాడు రాజ్. అర్థమైందిగా, మరి ఇంకెందుకురా మళ్ళీ మళ్ళీ అడుగుతావు దొంగ సచ్చినోడా అంటుంది చిరుకోపంగా. మరి అది చెప్పడానికి ఎందుకే నీకు అంత సిగ్గు అంటూ, అయినా అదేంటే రాక్షసి, నీకు నువ్వుగా పెట్టక పెట్టక ఒక ముద్దు పెట్టి నేను దాన్ని ఫీల్ అయ్యేలోపే బయటికి గెంటేశావు అంటాడు. మరి గెంటయ్యాక అక్కడే ఉంచుకుంటే నిన్ను కంట్రోల్ చేయడం నా వల్ల కాదులే బాబు అంటుంది సిరి. ఓ నేనంటే ఆ మాత్రం భయం ఉండాలిలే అంటాడు రాజ్ నవ్వుతూ. నువ్వంటే భయమా తొక్క, ఎక్కడ నిన్ను అక్కడ మా వాళ్ళు చూసి ఉతికి ఆరేస్తారేమో పాపమని జాలిపడి అలా గెంటేశాను అంటుంది సిరి. అబ్బా నిజం చెప్పవే రాక్షసి, నువ్వు ఎక్కడ దొరకవుగా అంటాడు. ఈ సిరితో అంత ఈజీ కాదమ్మా అంటూ అంతలోనే జాగ్రత్తరా, ఇంటికి వెళ్ళాక మెసేజ్ చెయ్యి, నేను వెయిట్ చేస్తుంటాను అని చెప్తుంది. ఎందుకే అంత భయం, నా డ్రైవింగ్ గురించి నీకు తెలియదా, నేను సేఫ్గానే వెళ్తా, నువ్వు పడుకో, ఇప్పటికే లేట్ అయింది అని చెప్తాడు రాజ్. నోరా, నువ్వు సేఫ్గా ఇంటికి రీచ్ అయ్యావు అని మెసేజ్ చేశాక కానీ నాకు నిద్ర పట్టదు, నేను ఇంకెవరినీ మిస్ అవ్వలేను, ప్లీజ్ అంటుంది. సిరి భయం రాజ్కి తెలుసు. సో ఇంకేమనకుండా ఓకేమా అంటూ తనతో మాట్లాడుతూనే 5 మినిట్స్లో వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు హా ఇంటికి వచ్చేసారా, ఇంక పడుకోమా, good night, sweet dreams my dear sweet devil అంటాడు రాజ్. ఓకే గుడ్ నైట్ బాయ్ రా అంటూ రేపు మర్చిపోకు లంచ్ టైంకి అంటుంది. ఓకేరా, ఆ రెస్టారెంట్కి ఆఫ్టర్నూన్ వచ్చేస్తా, మీరు వచ్చేయండి అని బాయ్ చెప్పి కాల్ కట్ చేస్తాడు రాజ్. ఇంకా మెల్లగా లోపలికి వెళ్ళి తన రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్పై పడుకుని సిరితో హ్యాపీ మూమెంట్స్ తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు. అక్కడ సిరి కూడా రాజ్ కాల్ కట్ అయ్యాక రాజ్ని తలుచుకుంటూ హ్యాపీగా నిద్రపోతుంది. అలా ఇద్దరూ ఆ రాత్రి హ్యాపీగా నిద్రపోతారు. భానుడు తన ప్రతాపాన్ని చూపడానికి సిద్ధం అన్నట్టుగా ఆ రోజు తొందరగా వచ్చేస్తాడు. అదేనండి తెల్లారింది. పండు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పింక్ కలర్ చుడిదార్ వేసుకుని సింపుల్గా రెడీ అయ్యి కిందకు వెళ్ళి వాళ్ళ అమ్మకి గుడికి వెళ్తున్నాను అని చెప్పి తన స్కూటీలో వెళ్ళిపోతుంది. ఆ రోజు శనివారం అవ్వడంతో దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తుంది. గుడి బయటే ఉన్న షాపింగ్లో పూజ సామాగ్రి తీసుకుని కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తుంది. తరువాత గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళి పూజారి గారికి సిరి పేరుతో అర్చన చేయమని చెప్తుంది. పూజారి గారికి పండు బాగా తెలిసి ఉండడంతో గుడికి ఎక్కువగా వస్తూ ఉంటుందిగా అలా తెలుసు. బాగున్నావా అమ్మా అంటూ పలకరించి, ఎప్పుడు అమ్మా నాన్నలతో పేరుతో అర్చన చేయించే నువ్వు ఈరోజు వేరే పేరు చెప్పావు ఏంటి తల్లి అన్నట్టు అడుగుతాడు. దానికి పండు, సిరి నా బెస్ట్ ఫ్రెండ్ పూజారి గారు, అందులో ఈరోజు దాని పుట్టినరోజు, అందుకే అది నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని తన పేరుతో అర్చన చేయమని చెప్తుంది. ఆయన నవ్వుతూ, నువ్వు నీ మంచి మనసుతో ఏది అనుకుంటే అది తప్పక జరుగుతుంది తల్లి అంటూ అర్చన జరిపించడానికి వెళ్తాడు. పండు ఎంతో భక్తిగా చేతులు జోడించి ఆ స్వామివారికి నమస్కరిస్తూ, స్వామి, సిరికి నువ్వు ఎంతో ముఖ్యమైన వాళ్ళని దూరం చేసి తన బాధకి కారణమయ్యావు. నువ్వు అలా ఎందుకు చేశావో నాకు తెలియదు, కానీ ఇక మీదట తన జీవితంలో బాధలన్నీ పోయి కలకాలం సంతోషంగా ఉండేలా చేయి తండ్రి. తన మనసులో ఉన్నవాణ్ణి తన జీవితంలోకి పంపి దాని చేతిని చివరి వరకు విడవకుండా తన కష్టసుఖాలలో తోడుగా నిలిచేలా దీవించు అంటూ మనస్ఫూర్తిగా ఆ శ్రీనివాసుడికి దండం పెట్టుకుంటుంది. అప్పుడే పూజారి గారు అర్చన పూర్తి చేసి బయటకు వచ్చి శటగోపం పెట్టి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. తరువాత తీర్థప్రసాదాలు పెడతాడు. పండు అవి తీసుకుని బయటికి వచ్చి గుళ్ళో ఒక పక్కన కూర్చుని తింటూ గుడిలో పాడే వెంకటేశ్వరుని కీర్తనలు వింటూ ఉంటుంది. అప్పటి వరకు పండుని గమనించిన అన్నపూర్ణ గారు పండు పక్కకి వెళ్ళడంతో ఇదే కరెక్ట్ సమయం అనుకుని, తన గురించి వివరాలు తెలుసుకోవడానికి అని ఆ పూజారి దగ్గరికి వెళ్ళి మాటలు కలిపి పండుని చూపించి, ఆ అమ్మాయి చూడ చక్కగా ఉంది కదండి, మంచి కట్టు బొట్టు, చాలా పద్ధతిగా కనిపిస్తుంది. ఈ రోజుల్లో ఇలా ఉండే అమ్మాయిలు కంటికి కనిపించడమే లేదు. తను మీకు తెలుసా అని అడుగుతుంది. పూజారి గారు వెంటనే, తను తెలియకపోవడం ఏంటమ్మా, నాకు బాగా తెలుసు, ఎక్కువగా గుడికి వస్తూ ఉంటుంది, బంగారం లాంటి గుణం ఉన్న అమ్మాయి, అంతకు మించి మంచి మనసు, పెద్దలంటే చెప్పలేనంత గౌరవం, తన చుట్టూ ఉన్న వాళ్ళు అంతా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని కోరుకుంటుంది అని పండు గురించి చాలా మంచిగా చెప్తాడు. ఓహ్, తనని చూస్తేనే అర్థమవుతుంది పూజారి గారు ఆ అమ్మాయి ఎలాంటిదో అంటూ. అది సరే గాని తన వివరాలు మీకేమైనా తెలుసా అని అడుగుతుంది మెల్లగా అన్నపూర్ణమ్మ. ఇప్పుడు పూజారి గారు ఆవిడికి ఏం చెప్తారో, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.